చూడండి టైం అయితే ఎంత అవుతుందో. GVS Travel and Vlogs, welcome back to our channel.
GVS channel. Subscribe and like and comment. Okay, bye.
చూడండి మంచు ఎట్లుందో,
ఉండు ఉండు.
మామూలుగా లేదు. తిరుపతి నుంచి నెల్లూరు బీచ్. ఏం బీచ్
నెల్లూరు బీచ్ అని చెప్పు.
చెప్పు, ఏం బీచ్?
అదే మన శ్రీనివాస సత్రం బీచ్.
అదేనా? సత్రం బీచ్.
ఎస్, అదే టయానికి కదా, ఆ టయానికి ఆడికి పోతే 7 అవుతుంది, 7 అవుతుంది మళ్ళా.
రోడ్డు అన్నా కనిపిస్తుందా? ఏదో కెమెరాలన్నా కనిపిస్తుంది. నిద్ర ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాం. ఇటు తిరుగు. సముద్రం పక్కనే ఫైర్ క్యాంపు. చూడండి మా వాడు ఫ్లాట్ అయిపోయాడు, మా బావ కనపడలేదా?
మొత్తం చేసిన ఐడియా
సముద్రం దగ్గర ఫైర్ క్యాంప్. సౌండ్స్ వినిపిస్తుందా మీకు? అలల సౌండ్
అనిపిస్తా ఉంది.
వినిపిస్తుందా నీకు? వినిపిస్తుంది? కెమెరాలో వినిపిస్తుందా లేదా అని అడుగుతున్నా. ఓయ్ ఎప్పుడు చూడు కట్లు ఇంచించి ఎయ్యి పా, ఎయ్ ఏమన్నా ఎసిరేమన్నా పెడదామా?
మంచుతో మొత్తం బాగా మంచు పడిపోయింది, ఏం కనపడలే. చూడండి గాయస్, పొద్దు పొద్దున్నే సముద్రం చూడండి ఎట్టుందో. సన్ రైజ్ అయితే లేదు, మొత్తం మంచుతో కప్పేయింది. మేము ఇక్కడైతే ఫైర్ క్యాంప్ అయితే వేసుకున్నాం. మా వాళ్ళు చూడండి ఫైర్ క్యాంప్ పక్కన ఎట్ట పనుకున్నారు. అలలు అయితే దూకుతున్నాయి పొద్దు పొద్దున్నే. పీతలు చూడండి, సేమ్ ఇసుకలో. చూడండి గాయస్, మా ముందర ఫ్రెష్గా అయితే చేపలు అయితే పట్టుకోవచ్చినారు ఇప్పుడే బోట్లో వెళ్ళి. చూడండి ఓపెన్ చేస్తారు. ఇందులో పడినవన్నీ ఒకే రకం చేపలే అన్నీ.
కదా అంటే చేపలు వేస్తేనే కదా ఇసుక వస్తుంది.
చూడండి ఇక్కడ మేమైతే క్యాంపింగ్ వేసిన చోట అయితే ఆవులు అయితే చాలా వచ్చేసినాయి. మంచు అయితే పూర్తితో అయితే కప్పేసింది.
తిమింగలమేనా లేచింది?
సన్ రైజింగ్ అయితే ఏం కనపడలా మంచుకి. బ్రిడ్జ్ పైకి వచ్చి అలా సముద్రం మధ్యలో నుంచి చూద్దాం అనేసి పైకి అయితే వచ్చాము. ముందుకు వెళ్దాం రండి, చూద్దాం ఎలా ఉందో.
ఒరే కింద దాని భూమిలో ఉండే ఇసుక అలట పైకి లేస్తుంది రా స్వామి. ఏమో వచ్చేసింది కాదు.
చేప కొట్టుకొచ్చేది. ఏయ్ పడేయద్దు, ఉండు తేట పడేయద్దు.
కాల్చుకొని తింటావా?
చూడండి ఇప్పుడిప్పుడే సూర్యుడు అయితే వస్తున్నాడు, మా కంటికి చిన్నగా అయితే కనిపిస్తున్నాడు.
శుభ్రంగా చేస్తారు.
ఎవరైనా వచ్చే వాళ్ళు అయితే.